Welcome to Kaizer News. నేను వంశీ. ఈరోజు మనం మాట్లాడబోయే topic first letter A. So ఈ లెటర్ అనేది చాలా బాగుంటుంది అంటారు. అంటే అప్ అండ్ డౌన్స్ అందరికీ ఉంటాయి. మరి ఈ లెటర్కి ఎలా ఉంది వైబ్ అనేది, మంచిగా ఉందా లేదా, వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? కొన్ని పేర్లు కూడా అడుగుదాం డైరెక్ట్గా. సార్ అనిల్ కానీ, అశోక్ కానీ, అరుణ్ కానీ, వీళ్ళ పేర్లు మరి సక్సెస్గా ఉంటాయా అన్సక్సెస్? అందరిని గురించి కాదు అనట్లేదు నేను. సో కొంతమంది బాగుంటే కొంతమంది బాగో. సో వీళ్ళు కూడా చెక్ చేసుకోవచ్చా లేదా అన్నట్టుగా అడుగుతున్నాను.
నాన్న, ఏ లెటర్ మంచి letter.
Okay.
A letter is for success. ఓంకారంతో సమానం. సూర్య భగవానుడు దీవెనలు లెటర్లో ఏ జే వైఎస్కి సూర్య భగవానుడి దీవెనలు.
ఓకే.
సో వీళ్ళకి నాయకత్వ లక్షణాలు. అమిత్ షా ఇండియా నంబర్ 2.
ఓకే.
ఏతో అమెరికా, ఏతో అంబానీ, ఏతో అదానీ, ఏతో అమెజాన్, ఏతో యాపిల్, ఏతో Asian Paints, Apollo Hospitals, Apollo Labs.
Okay.
So super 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 A అంటే.
Yeah.
So ఏతో అమితాబ్ బచ్చన్, అమీర్ ఖాన్, అక్షయ్ కుమార్, అక్షయ్ ఖన్నా, ఐశ్వర్య రాయ్, అజిత్. సూపరే. బట్ నేను I'm not worried about the successful people.
Okay.
ఏతో నాలుగు అక్షరాల్లో పేరుంటే, ఏతో మీరు చెప్పినట్టు అనిల్ 4 letters, Arun 4 letters.
Yeah.
ఈ నాలుగంటే దేవుడు ఇంత ఆనందం ఇస్తానంటే నాకు ఇంత చాలని చెప్పేవాడు 4.
ఓకే.
మీరు చూడండి, రమ, రామ, సీత, రామలింగరాజు, రాజు 8 ఏళ్ళు జైల్లో ఉన్నారు. యువరాజ్ సింగ్ యువి అన్నాక 30 ఏళ్ళకే క్యాన్సర్ వచ్చి ఆయన బంగారు భవిష్యత్తు పాడయ్యి, సో ఎక్కడో ఇప్పుడు విరాట్ కోహ్లీయో ధోనిలాగా వెలిగిపోవాల్సిన ఆయన కెరియర్ అక్కడికి ముగిసిపోయింది.
అయిపోయింది.
టాలెంటెడ్ పర్సన్, మంచి మనిషి. సో ప్రాణం పెట్టి ఆడాడు, గెలిపించాడు, వరల్డ్ కప్ గెలిపించాడు. బట్ మనం ఆయనకి అంత న్యాయం చేయలేదనిపిస్తుంది.
యా.
సో ఇలా కొన్ని పేర్లు తీసుకుంటే 4 లెటర్స్లో పేర్లు కష్టాలు. సో 4 అంటే రాహు ప్రభావం వల్ల చికాకులు, చింతలు, బాధలు, కష్టాలు, హెల్త్ ప్రాబ్లమ్స్.
యా.
ఈ అనిల్ అనే పేరు తీసుకుంటే ANIL, 2 systems చూస్తాం నా పేరు, నీకు ఓపెన్గా చెప్తాను. చాల్డియన్, పైథాగరస్ రెండిట్లో బాగుంటే 100% బాగుంటాం.
ఓకే.
ఒకటిలో బాగుంటే సగం లైఫ్ బాగుంటుంది, సగం బాగుండదు.
ఓకే.
ఈ అనిల్ అనే పేరులో చాల్డియన్లో ఏ అంటే 1, ఎన్ అంటే 5, ఐ అంటే 1, ఎల్ అంటే 3, టోటల్ 10 నంబర్.
ఓకే. ఓకే.
10 అంటే లీడర్, ఏ అన్నా లీడర్ ఎవన్నే.
ఓకే.
సో వీళ్ళు లేస్తారు. బట్ పైథాగరస్లో ఏ అంటే 1, ఎన్ అంటే 5, ఐ అంటే 9, ఎల్ అంటే 3, 18 నంబర్.
ఓకే.
1కి 8కి పడదు మళ్ళీ.
అవును.
సో ఏం చేస్తుందంటే దగ్గర వాళ్ళతో, అనక్తో, భార్యతో, తమ్ముడితో మనస్పర్ధలు, బిజినెస్ పార్ట్నర్షిప్తో విభేదాలు, కొన్నవి లాస్.
ఓకే. ఓకే.
మనం కొన్నాం భూమి, అక్కడ రేట్ పెరగదు, అమ్మేసి ఇంకో దగ్గర కొంటాము. ఈయన అమ్మేసిన 2 నెలలకే ఇది 50 లక్షలు కోటి 2 కోట్లు అయిపోతుంది.
ఓకే.
అరే నేను ఆడ అమ్మాను రేటు పెరిగిపోయింది, ఇక్కడ కొన్నాడా ఇక్కడ రేటు పెరగదు.
ఓకే.
సో ఈ 4 లెటర్స్లో అనిల్కి టెన్షన్స్ ఎక్కువ.
ప్రేమ ఎక్కువ, కోపం ఎక్కువ, డబ్బులు ఇరక్కపోవడము, డబ్బులు ఇలా మాడి మసైపోవడము, అశాంతి, చిన్న విషయం బుర్రలో ఆలోచిస్తూనే ఉంటాడు, పెద్ద చేసుకుంటాడు, పీస్ఫుల్ లైఫ్ లేదు.
Okay.
They will be going to court cases, litigations and even getting punishments. నేను ఈ మధ్యకాలంలో ఆల్మోస్ట్ ఈ 3-4 మంత్స్లో మోర్ దెన్ 5,000 అనిల్స్ వాయిస్లు అడిగారు, ఎలా ఉంది ఎలా ఉంది.
Okay.
అది నాకు అర్థమే గల 5,000 మంది పైన రోజుకి 200 నుంచి 500 అనిల్స్ పెడుతున్నారు.
Okay.
ఈ అనిల్ అనే పేరులో ఉన్నంత విషము లెటర్ ఏకి ఇంక ఏ పేరుకి ఉండదు.
Okay.
ఇదే 18 నంబర్ అరుణ్లో ఉంది.
ఓకే.
దాసనారాయణ గారు పిలిచారు నన్ను ఒకసారి, ఆయన చనిపోక ముందు ఒక 2 years ముందు, తమ్ముడు ఏమనుకోవద్దు, మోహన్ బాబు పేరు నేను 37లో పెట్టా, మోహన్ బాబు స్టార్ అయిపోయాడు. మా అబ్బాయి అరుణ్ కుమార్ 37 పెట్టాను, మా వాడు స్టార్. మోహన్ బాబు గారిని మోహన్ అనడం లేదు, అరుణ్ కుమార్ని అరుణ్ అంటున్నారు. అరుణ్లో 4, 4 అంటే కష్టాలు. ARUNలో 18 నంబర్ ఉంది.
Okay.
ఏ అంటే 1, ఆర్ అంటే 9, ఎన్ అంటే యు అంటే 3, ఎన్ అంటే 5, 18 నంబర్. 18 అంటే వదిలేసుకోవడం, విడాకులు, మనస్పర్ధలు, తండ్రితో కూడా ఆయనకి సరిగా పడేది కాదు, భార్యతో కూడా పడేది కాదు.
Okay.
So I was not happy. So Mohan Babu గారు 19th పుట్టారు, 37 నెంబర్ మ్యాచింగ్, 1కి 1 మ్యాచింగ్.
ఓకే.
మనోజ్ 2లో పుట్టాడు, 1కి 2కి పడదు, దానివల్లే వాళ్ళకి మిస్అండర్స్టాండింగ్స్.
అవును. ఓకే.
సో 1 సూర్యుడు పొగులు, 20న పుట్టాడు మనోజ్, 2 అంటే చంద్రుడు.
Night.
So కొంచెం ఆడ తేడాలు వచ్చేస్తాయి. 23 విష్ణు, విష్ణు ఏదైనా సరే ఈ 5లో పుట్టిన మ్యాజిక్ చేసేయగలరు, వాళ్ళకి ఆ శక్తి ఉంటుంది.
ఓకే. Okay. Okay.
So Manoj కదా మ్యాజిక్ చేయలేడు, Straight forward ఉంటాడు.
Okay. Yeah.
So gaps. So ఈ అరుణ్లో 18 నంబర్ వల్ల వ్యాపారంలో లాసులు వస్తాయి, భార్యతో డిస్టర్బెన్స్లు వస్తుంది, ప్రేమ ఎక్కువ ఉంటుంది, చూపించుకోడు, ఎక్స్ప్రెస్ చేయలేడు.
Okay. Okay.
And after marriage ఈ నెగిటివ్ థాట్స్ ఎక్కువైపోతాయి.
ఓకే.
అదేవిధంగా అశోక్, ఈ అశోక్లో కూడా 18 నంబరే. ఏ అంటే 1, ఎస్ అంటే 3, హెచ్ అంటే 5, ఓ అంటే 7, కే అంటే 2, Total 18 number.
Okay. Okay.
So ఈ 18 నంబర్ వచ్చే ఏ పేరులో కూడా వీళ్ళకి స్టెబిలిటీ ఉండదు. ఇక్కడ ఈ కంపెనీలో జాబ్ చేస్తే ఇది మానేసి ఆ కంపెనీకి పోతే బాగుండు, అక్కడ పోయిన 3 నెలలకే అరే పాత కంపెనీ బాగుంది.
Okay.
సో ఒక్క దగ్గర ఉంటే అక్కడ నచ్చకపోవడం, స్టెబిలిటీ లేకపోవడం, thought thinking is more, peace is less.
Okay.
And భార్యతో చిన్న విషయం జరిగినా 1, 2, 3 గంటలు కూడా సాగదీసే నంబర్ 18 నంబర్.
Okay.
So నేను చూసిన లిస్ట్లో 80% cause of divorce is 18.
Okay. మరి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి సార్? వీళ్ళు ఎలాంటి సంప్రదిస్తారు, మీరు ఎలా చూస్తారు వాళ్ళని?
సార్ ఏం లేదు నాన్న, ఎవరికైనా తరచూ మనస్పర్ధలు, కొట్లాట్లు, డబ్బు ఖర్చు, హెల్త్ ప్రాబ్లమ్స్, అనవసరంగా భార్యతో కొట్లాట్లు వస్తాయి. అవసరంగా కాదు, తప్పు చేస్తే తిడితే ఓకే, అది ఒక 5 నిమిషాలు కొట్లాడితే ఓకే. గంటలు గంటలు సేపు తిట్టేది 18 వాడు. సో అప్పుడు మీ తప్పు కాదు, అది మీ పేరులో రాంగ్ నెంబర్ తప్పు. సో మీ full name, calling name, date of birth నాకు ఒకసారి వాట్సాప్ చేయండి. పేరులో మంచి నంబర్స్ ఉన్నాయా, రాంగ్ నంబర్స్ ఉన్నాయా? సో నా నంబర్ రాసుకోండి, 9951197198, 9951197198. 24 hours లోపల రిప్లై. చాలామంది మెసేజ్ పెట్టి వెంటనే కాల్, 11 గంటలకు వాట్సాప్ పెడతారు, 11:02కి ఇంకా చూడట్లేదని వాట్సాప్ కాల్ చేస్తారు.
ఓకే.
సో వాట్సాప్ పెట్టి వదిలేసేయండి, 24 అవర్స్లో మీకు రిప్లై ఇస్తాను. ఎందుకంటే ఒక టైం తర్వాత వాయిస్లు ఇవ్వకూడదు.
ఓకే.
సో వాడు ఏం చేస్తామంటే ఆఫ్టర్ 8 స్టాప్ చేసి మార్నింగ్ మళ్ళీ 8 నుంచి కంటిన్యూ వాయిస్లు.
Okay.
So night 8 నుంచి మార్నింగ్ 8 స్టాప్ చేస్తున్నాం.
ఓకే.
సో ఆ రాంగ్ నెంబర్ ఏంటి, దానివల్ల మీకు వచ్చే లైఫ్లో ప్రాబ్లమ్స్ ఏంటి క్లియర్గా మీకు వాయిస్లు, ఫోటోలు పెడతాము. రాంగ్ నెంబర్స్ ఉన్న వాళ్ళు try to take my appointment. ఇప్పుడు ఒక నెంబర్ రాంగ్ ఉందన్నాం అనుకోండి, వెంటనే మా తమ్ముడు ఎట్టుంది, సో ఒక్కరిది నేమ్ ఓపెన్ చేశాక ఇంకోటి ఓపెన్ చేయకూడదు క్లీన్ చేసుకునే వరకు.
Okay.
So wait చేయండి, ఇది కరెక్షన్ అయినాక ఇంకోటి పెట్టుకుందాం. కంటిన్యూ అందరిది ఓపెన్ చేస్తే దోషాలు ఓపెన్ అయినప్పుడు కరెక్ట్ చేసుకోలేకపోతే అవి ఫాస్ట్గా తగులుతాయి. సో Only ఒక్క నేమ్ ఓపెన్ చేసుకుంటే ఫ్యామిలీలో ప్రాబ్లం ఉండదు.
Yeah. Okay.
అందుకే అన్నీ ఓపెన్ చేసుకో. చాలామంది ఇది మా వైఫ్ సార్, ఇది నా కొడుకు సార్. సో దయచేసి అన్ని పేర్లు ఓపెన్ చేయకండి, ఒక పేరు చేసుకోండి. ఒక 1 మంత్ లోపల వీలైతే 1 మంత్ లోపల కరెక్ట్ చేసుకోండి, then ఇంకో పేరు పెట్టుకోండి.
Okay sir, thank you. బేసిక్గా అనిల్, అరుణ్, అశోక్ ఖచ్చితంగా ఈ పేర్లు ఉన్న వాళ్ళు ఒక్కసారి వాట్సాప్ చేయండి. అంటే అందరి పేర్లు అని చెప్పట్లేదు. సో మీ అదృష్టం ఎలా ఉందో, మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా ఖచ్చితంగా సార్ చెప్పినట్టు కూడా మీకు ఏమైనా చికాకులు ఉన్నా కూడా ఒక్కసారి మెసేజ్ చేస్తే మీ అదృష్టం ఎలా ఉంది ఏంటి చెక్ చేసుకునే అవకాశం ఉంది. Thank you sir, thank you so much.